హాయ్ అండి, welcome to my channel. ఇప్పుడిప్పుడే మనకు ఒక బ్రేకింగ్ న్యూస్ అయితే రావటం జరిగిందండి. ఏపీ ఉద్యోగ పెన్షన్లకు 16,000 కోట్ల పెండింగ్ బిల్లులు చెల్లింపులు, ఐఆర్పిఆర్సీపై మరియు ఫిట్మెంట్పై దృష్టి అని చెప్పి ఒక బ్రేకింగ్ న్యూస్ అయితే చూస్తున్నాం. పూర్తి వివరాలు అయితే వీడియోలో తెలుసుకుందాం. మీరైతే వీడియోని ఎక్కడెక్కడ స్కిప్ చేయకుండా ఎండ్ వరకు అయితే చూసేయండి. వీడియో నచ్చినట్లయితే తప్పకుండా లైక్ చేయండి, షేర్ చేయండి. విద్యారంగ సమస్యలపై నూతన ప్రభుత్వం దృష్టి సారించి జీరో సర్వీస్తో ఉపాధ్యాయ బదిలీలు భౌతికంగా చేపట్టాలని చెప్పి ఉత్తరాంధ్ర ఉపాధ్యాయ విధాన మండలి సభ్యులు పాలపాటి రఘువర్మ డిమాండ్ చేశారండి. అదేవిధంగా 117 జీవో ఫలితంగా ఉపాధ్యాయులను హేతుబద్ధీకరణ పేరుతో వెబ్ కౌన్సిలింగ్ ద్వారా బదిలీలు అయితే చేపడుతున్నారు. ఈ ప్రభావం వల్ల చాలామంది ఉపాధ్యాయులు స్థిర నివాసాల నుండి చాలా దూరంగా అయితే పనిచేయాల్సి వస్తుందని ఈ జీవోను రద్దు చేయాలని చెప్పి కోరారు. ఇక డిఏ బకాయిలు పెన్షన్దారులకి ఉద్యోగులకి 16,000 కోట్లు ఇవ్వాల్సి అయితే ఉందని, 11వ పిఆర్సీలో తగ్గించబడినటువంటి ఇంటి అద్దె అలవెన్స్ ఫిట్మెంట్ను పెంచాలని, 12వ పిఆర్సీకు చెందిన ఇంటీరియం రిలీఫ్ సముచితంగా పెంచాలని డిమాండ్ చేశారు. ఇక 2003 డిఎస్సి ద్వారా నియమించిన ఉపాధ్యాయులకి, పబ్లిక్ సర్వీస్ కమిషన్ ద్వారా నియమించిన ఉపాధ్యాయులకి పాత పెన్షన్ విధానాన్ని వర్తింపజేయాలని వారు కోరారు. ఇక ఈ సమస్యలపై ప్రభుత్వం ప్రత్యేకంగా దృష్టి సారించాలని చెప్పి కోరారండి. ఇది ఇప్పటి వరకు ఉన్నటువంటి లేటెస్ట్ అప్డేట్. మీకు వీడియో నచ్చినట్లయితే తప్పకుండా లైక్ చేయండి, షేర్ చేయండి. Thank you for watching.